మొత్తం ఇస్రాయెల్ దేశం అంతా పాడైపోయినది, మొత్తం నాశనం అయిపోయినారు. వాళ్ళు చెరలో కొనిపోబడినారు. చెరలో కొనిపోబడి నా తర్వాత కూడా మరి ఇక్కడ చూస్తే మరి ఈ రాజులలో ఏలుబడిలో రోమా చక్రవర్తులు ఈ ఏదోం రాజు ఏలుబడిలలో కూడా చూస్తున్నాం. వీరేమవుతున్నారు అని అంటున్నా అంటే ఇక్కడ ఇప్పుడు వాళ్ళ దేశంలో ఉన్నా కానీ వారికి ఏంది మనశ్శాంతి లేదు. ఇది మనం చూస్తే ఇది ఒక చరిత్ర అయి ఉంటున్నట్టుగా చూస్తున్నాం ప్రియులారా. మరి చూసినాం కదా, క్రీస్తు జననం అప్పుడు కూడా మరి ఎవరు ఏదోం రాజు ఉన్నాడనేది మనం గ్రహించుకోవాల్సిన వారమే అంటున్నాం. ఆ హేరోదు రాజు, ఏదోం రాజు అప్పటికి నివసించినాడు. మరి పాత నిబంధన గ్రంథంలో అవన్నీ కూడా ఇక్కడ చెప్పబడినట్టు ఏదోమును ఒక పాటు దెబ్బగా చేస్తానని అక్కడ ముందుగానే ప్రకటింపబడినాడు. ఇక్కడ చూస్తే ఆ ప్రవచనాలన్నీ కూడా నూతన నిబంధనలో నెరవేర్చబడినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. మరి ఇంకా కొన్ని విషయాలు ఓబద్యా గ్రంథంకి వెళ్ళి మనం నేర్చుకుందాం ప్రియులారా. ఇవి ఇప్పుడు ఏదోం గురించి మనం నేర్చుకున్నాం, ఏదోమీయుల విషయమే మనం నేర్చుకున్నాం. ఏదోం రాజు ఎవరనేది కూడా నూతన నిబంధనలో నేను మీకు చూపెట్టినాను ప్రియులారా. మరి తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే వీరి ఒక అహంకారం గురించి మనం చూద్దాం. మరి ఈ సమయంలో మనం చూస్తే ఓబద్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంకి వెళ్ళి చదువుకుందాం.
అత్యున్నతమైన పర్వతం మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయబడవలెనని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు.
మరి ఇంకొక విషయమే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్ళి ఇప్పుడు మనం ధ్యానించబోతుండగా మనం అందరం కూడా శ్రద్ధతో మనం ధ్యానించవలసిన వారమే అంటున్నాం. ఓబద్యా గ్రంథంకి వెళ్ళి ఈ సమయంలో మనం చూస్తున్నాం వీరి యొక్క అహంకారం విషయమే మనం చూస్తున్నాం. ఏమన్నాడు? అహంకారం. 3వ వచనంకి వెళ్ళి చూస్తున్నాం. అత్యున్నతమైన పర్వతం మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడదోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయ గర్వం చేత నీవు మోసపోతివి. మరి 3వ వచనంలో చూస్తున్నాం ఏంటంటే ఏదోమీయుల యొక్క గర్వం విషయమే మనం చూస్తున్నాం. ఏమంటున్నాడు ఇక్కడ మనం చూస్తే ఏమన్నాడు? అత్యున్నత పర్వతం మీద ఆసీనుడనై ఉన్న కొండ మీద ఎత్తున నివాసం చేసుకొని నక్షత్రంలో, అంటే వీరి యొక్క గర్వాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా.
ఇది ఏదోమీయుల యొక్క గర్వాన్ని విషయమే మనం చూస్తున్నాం. అందుకొరకు ఇక్కడ చూడండి, తర్వాత ఏమైనాడు యేసుక్రీస్తు మరి ఒక యూదా గోత్రంలోకి వెళ్ళి వచ్చి హెబ్రీ పత్రికలో అందుకొరకే అంటాడు, అత్యున్నత సింహాసనంపై ఇప్పుడు ఎవరైనారు? ఆసీనుడవైన దేవుడు ఎవరు? యేసుక్రీస్తు అయినాడు. మరి వీరి యొక్క అహంకారం ఎట్లున్నది? శరీర సంబంధమైన ఈ ఏదోమీలకు ఎట్లా అంటే ఒక అహంకారం పుట్టినది. ఓ నాకున్నంత ఐశ్వర్యము, నాకున్నంత ఎవ్వరికి లేదని ఏది పర్వతంలాగా కొండంత మీద హెచ్చుగా ఏం చేసుకున్నాడు. అందుకని ఇక్కడ చూడండి ప్రియులారా, హెబ్రీ పత్రికలో అన్నాడు, అత్యున్న కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అదే ఇప్పుడు చూడండి, మరి యూదా గోత్రంలోకి వెళ్ళి వచ్చిన మన క్రీస్తు యేసుక్రీస్తు ఎక్కడ పోయినాడు? అత్యున్నతుడు అయిపోయినాడు. వీరికంటే అత్యున్నతుడు అయిపోయినాడుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మరి ఇది మన చూడండి, ఏంటంటే రాజులు అన్నవారు మన ఎంతో అహంకారంతో నిండి ఉండొచ్చు. అందుకొరకనే కీర్తనకారుడు అంటాడు, ఈ భూరాజులను చూసి నేను నవ్వుతున్నాను. ఎవరు ఈ భూరాజులు అయితే ఎవరైతే ఉన్నారో నేను వారిని కేవలం నేను నవ్వుతున్నాను. వీళ్ళు ఏంటంటే ఒక తాత్కాలికమైన వాళ్ళు. ఈ రోజు ఉంటారు, రేపన్నాడు ఏమైతారు? నాశనం అయిపోతారు. అందుకొరకే చూస్తే ఇప్పుడు ఎవరు? క్రీస్తు చూడండి అత్యున్నతుడు అయిపోయినాడు. ఇక్కడ చూస్తే ఈ ఎదోము రాజు కంటే. మరి ఇంకేమన్నాడు? ఇంకొక విషయం మనం చూస్తున్నాం, ఒక ముఖ్యమైన విషయం మనం మర్చిపోకూడదు ఈ గ్రంథంలోకి వెళ్ళి ప్రియులారా. మరి మూడవ వచనంలోనే ఉన్నది కదా, మరి నాలుగో వచనం చూడండి. మరి పక్షిరాజు గూడంత ఎత్తున నివాసం చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండి నేను క్రింద పడివేసితి, ఇదే యెహోవా వాక్కు. ఇంకేమంటున్నాడు? పక్షిరాజు గూడంత నివాసం చేసుకొని నక్షత్రములలో, ఎవరు? ఏదోమీయుల గురించి. మరి ఇదే చూడండి ప్రియులారా, పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి మనం చూద్దాం. సంఖ్యాకాండం 24 అధ్యాయం 17 వచనం దయచేసి చదవండి. సంఖ్యాకాండము 24:17కి వెళ్ళి దయచేసి చదవండి.
ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్లు కాదు. ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును.
చాలమ్మా, చాలమ్మా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మన సహోదరి మనకు చదివి వినిపించింది కదా, సంఖ్యాకాండం 24 అధ్యాయం 17 వచనంలో. ఇది ఎవరి ప్రవచన? బిలాం ప్రవచనమాలై ఉంటున్నాయి. బిలాం అంటే మన అందరికీ తెలుసు, దొంగ ప్రవక్త అని, అబద్ధపు ప్రవక్త అని.
కానీ అబద్ధపు ప్రవక్తతోనే ఏం చేపించినాడు? సత్యమైన మాటలను పలికిపించినాడు దేవుడు. 17వ వచనంలో చూస్తున్నాం. ఇక్కడ ఏమన్నాడు? మరి 4వ లైన్ లో చూస్తున్నాం, ఏమంటున్నాడు? నక్షత్రం యాకోబులో నుండి ఉదయించును. ఇక్కడ నక్షత్రం అన్నది ఎక్కడికి వెళ్ళి ఉదయిస్తుంది? యాకోబు నుండి ఉదయిస్తారు. అందుకని ఇక్కడ చూడండి ప్రియులారా, ఏమైనారు? మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఎవరు, 2వ అధ్యాయంలో ఏమైతుంది? నక్షత్రం కనబడుతుంది. ఇక్కడ యాకోబు నుండి, యాకోబు యూదా గోత్రంలోకి వెళ్ళి ఏమైతుంది? నక్షత్రం కనబడుతుంది. అందుకనే అక్కడ ఎవరు వస్తారు? తూర్పు దేశపు జ్ఞానులు వస్తారు. చూడండి, మనం చదువుకుందాం ఈ లేఖన వచనాలన్నీ కూడా. మరి మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనం చదువుకుందాం. తూర్పు దేశ జ్ఞానులు దేని కనుక్కొని వచ్చినారు అనేది కూడా మనం చూస్తున్నాం ప్రియులారా. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో దయచేసి చదవండి. 9వ వచనంకి వెళ్ళి చూడండి దయచేసి. 2:9, మత్తయి సువార్త 2:9.
వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
చాలండి, చాలండి. అందుకొరకు ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమైనాది ప్రియులారా, ఏదోమీలు ఏమనుకున్నారని అంటే నక్షత్రం వలె ఓ ఎత్తైన పక్షిగూడు వలె అంతగా హెచ్చించుకోవాలనుకున్నాడు. కానీ ఇక్కడ చూస్తే ఏమైనాది? నక్షత్రం కలగజేసినాడు దేవుడు. క్రీస్తు మరి చూడండి జన్మించినప్పుడు ఏమైనాది ప్రియులారా? ఏమైనది? నక్షత్రం పుట్టినది. ఆ నక్షత్రం ఎట్లాంటిది? ఆ నక్షత్రంకున్న ప్రత్యేకత ఏంది? ఇప్పుడున్న నక్షత్రాలకు ఉన్న ప్రత్యేకత ఏంది అనేది మనము ఆలోచించాలి. ఆ నక్షత్రము ఉదయకాలంలో కూడా వికసించింది, ప్రకాశించింది. నక్షత్రాలు అంటే మనందరికీ తెలుసు. నక్షత్రాలు సాధారణంగా ఎప్పుడు ప్రకాశిస్తాయి? రాత్రులలోనే మంచిగా ప్రకాశిస్తాయి. కానీ యేసు ప్రభు జన్మించినప్పుడు ఆ నక్షత్రం ఎప్పుడు ఉదయకాలంలో కూడా అంతగా ప్రకాశించింది. అందుకని ఇక్కడ చూడండి, మనము ప్రతి క్రీస్తు అంటే క్రీస్తు జననం అప్పుడు అందుకొరకు ఏం చేస్తారు? అందరూ ఇంట్లో ఏం పెడతారు? నక్షత్రాన్ని, స్టార్లు పెడతారు. ఇక్కడ మరి బైబిల్లోనే మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఆ నక్షత్రం ఉదయంలో కూడా అంత ప్రకాశించింది. ఆ నక్షత్రం ఎక్కడైతే ఆ జ్ఞానులను ఎక్కడ నడిపింది? యేసు ప్రభు ఎక్కడైతే పుట్టినాడో, ఆ బెత్లెహేము పురమున ఎక్కడైతే పుట్టినాడో అక్కడి వరకు దాన్ని నక్షత్రాన్ని నడిపించింది. అంటే ఈ జ్ఞానులు ఎందుకొరకు వచ్చినారని అంటే వీరికి ఉన్నది ఏంటని అంటే మరి ఆ నక్షత్రాలను తెలుసుకునే జ్ఞానం ఉన్నది వీరికి. అందుకొరకే వీరు ఏమన్నారు? జ్ఞానులు అని అన్నారు. అందుకొరకే చూడండి, అందరూ ఎందుకు రాలేదని అంటే కారణం ఇది, వీళ్ళకి ఏంటంటే నక్షత్రాలను తెలుసుకునే జ్ఞానం ఉన్నది.
మరి ఏదో మరి ఓబద్యా గ్రంథంకి వెళ్ళి చూసినాం కదా, నక్షత్రం వల్లే నువ్వు హెచ్చించుకున్నావు. కానీ బిలాం ద్వారా ముందుగానే చెప్పినాడు, ఒక నక్షత్రం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? యాకోబులకి వెళ్ళి నేను ఒక నక్షత్రాన్ని నేను పుట్టిస్తున్నాను అంటున్నాడు. మరి తిరిగి సంఖ్యాకాండంలోకి మనం వెళ్దాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయాన్ని మనం చదువుతూ చుండగా మనమందరం కూడా జాగ్రత్తగా మనం చదువుకుందాం. మరి 4వ వచనంకి వెళ్ళి చదువుదాం. సంఖ్యాకాండం 24 4వ వచనంకి వెళ్ళి మనం చదువుకుందాం ఈ సమయంలో.
దేవా వాక్కులను వినిన వానిని వార్త, అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి. నది తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన ఆగారు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి. నీళ్లు అతని బొక్కెనల నుండి కారును, అతని సంతతి బహుజలముల యొద్ద నివసించును. అతని రాజు అగుట
అధికమై
రాజు అగుగు
అగాగు కంటే గొప్పవాడు.
అగాగు కంటే గొప్పవాడగునను, అతని రాజ్యము అధికమైనదగును.
చాలండి, చాలండి. ఇక్కడ చూడండి, బిలాం ద్వారా ప్రవచించిన మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమన్నాడు? యాకోబు నీ గుడారం, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. ఇంకేమన్నాడు? వాగుల వలె అవి వ్యాపించును, నది తీరమందలి తోట వలె యెహోవా నాటిన అగారు చెట్లను నీళ్ళ యొద్ద దేవవృక్షముల వలె అవి వ్యాపించును. అంటే ఇక్కడ దేని గురించి? సంతానాన్ని గురించి చెప్పినాడు. అంటే యాకోబు యొక్క సంతానం గురించి చెప్పినాడు. ఇదంతా కూడా ఇక్కడ చూస్తే ఎట్లా వాగుల వలె ఇట్లా పొంగుతాయి సంతానం అనేది. సంతానం అనేది ఇట్లా ఇట్లా జలం వలె వాగుల వలె ఉంటుందన్న కూడా ఇక్కడ చెప్పినాడు. ఇక్కడ చూస్తే ఇది దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు ప్రకటిస్తున్నది ప్రియులారా. చూడండి, ఆది కాండంలో చూస్తాం, ఎవరు అబ్రహాంకు ఒక వాగ్దానాలు ఇచ్చినాడు. 3 వాగ్దానాలు ఇచ్చినాడు. అవేవేవో వాగ్దానాలు మనందరికీ తెలుసు. మొదటి వాగ్దానం ఏది? నిన్ను ఏమన్నారు?
నక్షత్రముల వలె
ఆది కాండం 12వ అధ్యాయంలో అబ్రహాంకి ఇచ్చిన 3 వాగ్దానాలు నాకు కావాలి.
నిన్ను అనేక జనముల కంటే
భూలోకమందు సమస్త వంశంలో వారు నీలో నుండే వస్తాయని అన్నాడు.
నీ యందు
చూడండి, ఆ వాగ్దానం ఎక్కడ? మొట్టమొదటిగా అబ్రహాంకు వాగ్దానం చేసినాడు. తర్వాత ఇక్కడ చూస్తే యాకోబు సంతానానికి వాగ్దానం చేసినాడు. తర్వాత మరి ఆ యాకోబు సంతానంలోనే ముఖ్యంగా వారు యూదా గోత్రంలోకి వెళ్ళి, యూదా గోత్రం.